రోజు మన కర్నూలు ఎస్పీ శ్రీ బిందు మాధవ్ సార్ గారు మరియు additional SP SCB Shri Nagaraj sir గారు మరియు మన Kurnool enforcement superintendent SCB Shri Ravikumar sir, వీళ్ళందరి ఆదేశాల మేరకు మేము అక్రమ కర్ణాటక మద్యము పైన తగు నిఘా ఏర్పాటు చేసి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటూ ఉండగా మాకు కర్నూలు డిటిఎఫ్ సిబ్బంది వాళ్ళు కూడా తోడ్పాటు అందించడం జరిగింది. వాళ్లకు కూడా ఉన్నటువంటి సమాచారం మేరకు మేము ఈరోజు ఉదయం తెల్లవారుజామున 6 గంటలకు రూట్ వాచ్ సందర్భంగా రాంపురం పంప్ హౌస్ దగ్గర మేము మాటు వేయడం జరిగింది. మంత్రాలయం మండలం రాంపురం పంప్ హౌస్ దగ్గర మేము ఉన్నప్పుడు ఒక ఆటోలో ఒక నలుగురు వ్యక్తులు, వాళ్ళందరూ కూడా మా తుంగభద్రకు చెందినటువంటి వ్యక్తులు. వాళ్ళు ఒక 3 సంచుల్లో మద్యాన్ని తరలించుచుండగా వాళ్ళను పట్టుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడమైంది. వాళ్ళ ఈ ఆటో వచ్చేసి మహీంద్రా ఆల్ఫా డిఎక్స్ ఆటో ఇది. దీంట్లో 3 సంచుల మద్యాన్ని మేము చెక్ చేసినట్టు దాంట్లో ఒక సుమారు 180 టెట్రా ప్యాకెట్లు వచ్చేసి ఒక మరియు 90 ml tetra ప్యాకెట్లు వచ్చేసి original choice deluxe whisky 288 మద్యం ప్యాకెట్లు ఉండటం జరిగింది. మొత్తం వాటిని బాక్సుల్లో కన్వర్ట్ చేస్తే ఒక 11 బాక్సుల మద్యాన్ని సీజ్ చేశాము. వాళ్ళను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం జరిగింది. ఈ విధంగా ఇంతకుముందు కూడా ఇట్లనే తరలిస్తూ ఉంటే అదే ప్లేస్లో ఆటోని సీజ్ చేయడం జరిగింది. ప్రజలకందరికీ మా విన్నపం ఏమంటే, మా యొక్క ఈ అక్రమ మద్యం పైన ఏదైనా సమాచారము తెలియజేసినట్లయితే దాన్ని మేము కంపల్సరీగా గోప్యంగా ఉంచి కఠిన చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. Thank you very much. నా పేరు భార్గవ్ రెడ్డి, సెబ్ సిఏ, ఎమ్మిగనూరు.
ఆగండి సార్.
మళ్ళా సహా ఈ మద్యం మొత్తం విలువ సుమారు 1,20,000 ఉంటుంది.
రైట్.